రెండు వేల కోట్ల బిల్స్ క్లియరెన్స్కి ఆ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, మరి కమిషన్లు మాట్లాడుకోవటం జరిగినట్టుగా రూఢిగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ అధికారులకి ఒకటే నా విజ్ఞప్తి, విజ్ఞప్తి కింద తీసుకుంటారా, హెచ్చరికగా తీసుకుంటారా, మీ ఇష్టం. హెచ్చరికే అనుకోండి, తప్పు చేయొద్దు. మీరు ఇస్తే ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో, ఎలక్షన్ కమిషన్ క్లియర్ చేసిందో, సంక్షేమ పథకాలకి ఎప్పుడో నొక్కిన బటన్ల తాలూకు సంక్షేమ పథకాలకి రిలీజ్ చేసేయండి ఆ అమౌంట్. అంతేగాని జగన్మోహన్ రెడ్డి వీళ్ళు రిలీజ్ చేయరని చెప్పి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తున్నా, నూట యాభై ఒకటి we are getting a taller number than earlier tall number అని ఇలాగా మాట్లాడుతున్నాడు. సో దీనికోసం ఈ బిల్స్ క్లియర్ చేసుకుంటే ఏదో పదివేలు దానికి ఇయర్ మార్క్ చేసి పదివేలు కోట్లు ఇచ్చాడు అనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాడికి లాగేస్తాయి, మరి రెండు వేల ఐదు వందల కోట్లు. మరి ఆఖరి నిమిషంలో చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం. మరింత ఇది లాగేయటానికి ఈ అధికారులు ఎవరన్నా కోఆపరేట్ చేస్తే, మీరు పద్నాలుగు వేలు బటన్ నొక్కిన తర్వాత ఇంకా డబ్బులు ఉంటే బిల్స్ క్లియర్ చేయండి. అంతేగాని ఈ ఇంటర్మ్ పీరియడ్లో నొక్కిన బట్టల తాలూకు బిల్స్ ఆపి ఇది చేస్తే మీ మీ జీతాలు తక్కువే, మీ మీ జీతాల నుంచి రికవర్ చేస్తే మీరు ఇచ్చిన డబ్బులకు సరిపోదు. అయినా ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే సీరియస్గా ఉంటాయి. దయచేసి అధికారులు తప్పుడు పనులు చేయకండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ పార్టీయే ఉండదు. ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీయే ఉండదు. మాయ మాటలు నమ్మి మీరు ఆ మాటలు విశ్వసించి మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దని ఐఏఎస్ ఆఫీసర్లకి నా హృదయపూర్వక మనవి. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం లేదు. ఈ క్రైమ్లో దయచేసి ఇన్నాళ్ళు అతని క్రైమ్లో మీరు పాత్రధారులు అయ్యారు. ఇప్పుడు పోబోయే ముందు అతడు చెప్పిన మాయమాటలు విన్నో, లేదంటే మీకేదన్నా ఆఫర్ చేస్తాడేమో నాకు తెలియదు. దయచేసి ప్రలోభాలకు లోనై ఈ తప్పుడు మార్గంలో బిల్స్ క్లియర్ చేసే దాంట్లో మీరు దయచేసి ఎటువంటి ఓవర్ the board వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కోవద్దు అని నా విజ్ఞప్తి. మళ్ళీ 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 చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. అదర్వైజ్ ఏ ఏ ఆఫీసర్ అయితే ఇవాళ ఈ బిల్లు క్లియరెన్స్లో యాక్టివ్ పార్ట్ తీసుకుంటాడో వాళ్ళు ట్రబుల్లో పడతారు. ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలకి పాత బటన్ నొక్కుడిని బిల్స్ ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు క్లియర్ చేయండి తప్ప, ఈ ఇవాళ మిమ్మల్ని క్లియర్ చేయమన్న రెండు వేల కోట్లు దయచేసి ఇప్పుడే బ్లాక్. This is my, ఎందుకింత అలా రిపీట్ చేస్తున్నానంటే మరి అవసరం, తప్పు జరిగిపోతుంది, అక్కడ ఫైల్స్ మూవ్ అవుతున్నాయి కాబట్టి హడావుడిగా చెప్పాల్సి వస్తుంది. అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఊహించిన దానికన్నా కూడా అద్భుతమైన మెజారిటీలతో మనం నెగ్గబోతున్నాం. గతంలో ఒక దగ్గర పదివేలతో మెజారిటీతో నెగ్గేవాళ్ళు ఇప్పుడు పదిహేను వేల నుంచి ఇరవై వేలతో నెగ్గుతారు, ఇరవై వేలతో నెగ్గేవాళ్ళు ముప్పై వేలతో నెగ్గుతారు. సో ఓట్ల శాతం అద్భుతంగా పెరిగినట్టుగా అన్ని అనాలిసిస్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, కన్జర్వేటివ్గా తీసుకున్నప్పటికీ కూడా ముప్పై ఐదు ముప్పై నాలుగు లక్షల తేడాలో మరి గతంలో కంపారిజన్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా సింపుల్ క్యాల్కులేషన్, pawan kalyan గారు తెలుగుదేశం పార్టీ కలిసి ఈ పెరిగిన ఓట్లని మనం చూసుకుంటే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు? గతంలో నలభై ఏడు శాతం pawan kalyan గారు మందే కలిపితే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు, వారి కుటుంబ సభ్యులు ఎంతవరకు తిరిగి వచ్చారు, ఆ ఒక్క పర్సంటేజ్నే మనం కలుపుకుంటే అయిపోయి we have crossed fifty. మనకు మినిమం యాభై ఐదు శాతం మెజారిటీ ప్లేసుల్లో వస్తుంది. ఆ తర్వాత అమరావతికి chandrababu naidu గారు రాజకీయాల్లోంచి పూర్తి దూరంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ his party members వెళ్ళిపోవటం ఖాయం. ఎందుకంటే కొంతమంది ఆందోళన చెందుతున్నారు కాబట్టి స్పెసిఫిక్గా ఈ రెండు పాయింట్లు చెప్పడానికి నేను షార్ట్ రచ్చబండ నిర్వహించడం జరిగింది. సంపూర్ణ ఆరోగ్యవంతులై chandrababu naidu గారు పునర్యౌవనంతో వస్తారు, అద్భుతమైన పరిపాలన అందిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు. Thank you.